100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
ఆపర్చునిటీ రివీల్ చేసేటప్పుడు ఎందుకు అప్లై చేయాలనిపించింది?
ఆహాహా!
అంటే ఈ లైఫ్ బాగుంది, బయట చాలా హ్యాపీగా ఒక సర్టన్ ఇన్కమ్ అనేది ఏదో ఒక ఫ్లోలో వస్తుంది, హ్యాపీ, మీరు అనుకున్నది సాధించగలిగారు ఒక లిటిల్ బిట్.
హ్మ్. హ్మ్. వస్తుంది. వస్తుంది. హుహు. యాహ్! యాహ్!
సో అగ్ని పరీక్ష ఎందుకు?
హ్మ్. నేను లాస్ట్ ఇయర్ అనుకున్నాను. ఈ ఇయర్ ఎక్కడైనా ఛాన్స్ ఉంటే అప్లై చేద్దాము. అది ఎట్లనో ఎట్లనో ఒకలాగా కనుక్కొని అప్లై చేయాలి. వస్తే వచ్చింది, లేకపోతే లేదు, కానీ అప్లై చేయాలని. కానీ ఎందుకు అప్లై చేయాలి అని అడిగినప్పుడు, సో హాఫ్ వే ఆల్రెడీ వచ్చాను. కంటెంట్ క్రియేటర్‌గా ఉన్నాను. కొన్ని కొన్ని చిన్న చిన్న ఈవెంట్స్ యాంకరింగ్ చేశాను. మేబీ సెలబ్రిటీ వాళ్ళని హోస్ట్ చేశాను. కానీ అదంతా social media hosting, not a television hosting. నాకు ముందు నుంచి ఉంది ఏంటంటే ఎంటర్‌టైన్‌మెంట్ ఇండస్ట్రీలో టెలివిజన్ హోస్టింగ్ కావాలి అని ఉండేది. సో నాకేమనిపించిందంటే ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ నాకు ఆల్రెడీ ఉన్నారు. ఒక సెట్ ఆఫ్ కమ్యూనిటీ నాకు తయారైపోయింది. కానీ ఇంతకు మించి ఇంకొక స్టెప్ బౌండరీ దాటాలి అని అంటే I need a bigger platform. Social media కాకుండా ఇంకాస్త కొంచెం పెద్ద ప్లాట్‌ఫామ్ కావాలి, అది టెలివిజన్. సో ఇక్కడైతే తెలుగు 2 స్టేట్స్ వాళ్ళు చూస్తారు. ఈ షోకి వెళ్తే నాకేం కావాలో చెప్పొచ్చు. లైక్ ఏంటంటే నాకు యాంకర్ అవ్వాలని ఉంది, అక్కడ నా స్కిల్స్ పోర్ట్రే చేసుకోవచ్చు, మాట్లాడడము, నవ్విపియడం, అంటే what all ఒక సెట్ ఆఫ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో అది నేను టెలివిజన్లో పోర్ట్రే చేసినప్పుడు ఒకవేళ జనాలకి నచ్చితే I will get opportunities కదా. అరే ఈ అమ్మాయి చేయగలుగుతుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నాయి కొన్ని, కానీ ఇక్కడ వరకే పరిమితం అయిపోతుంది. ఇక్కడ ఈ సోషల్ మీడియాలో 10 minutes short interview, 15 minutes short interview ఇలా అవుతుంది. బట్ ఇది కాదు that I craved for something big. Suma గారు నా Inspiration, అట్లా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో ఉండాలి, ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేయాలని. సో నేనేమనుకున్నాను, ఈ అగ్ని పరీక్ష షో వల్ల 2 థింగ్స్ అవుతాయి. ఒకటి, జనాలకి ఈ అమ్మాయి యాంకర్ అవ్వాలని ఉంది, ఈ అమ్మాయి ఫిట్ అవుతుంది, మాకు ఈ అమ్మాయి నచ్చుద్దా లేదా అదనేది నాకు ఒకటి ఉంటుంది, ఆపర్చునిటీస్ వైజ్ హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ రెండోది ఏంటంటే you know my life story చాలా మందికి తెలుసు. నేనేమనుకున్నానంటే ఇప్పుడు నా వాయిస్ జస్ట్ కనిపించడం కాదు, నా వాయిస్ 2 స్టేట్స్ ఇంటికి వెళ్ళిపోతుంది. ప్రతి ఇంట్లో టీవీలో నా వాయిస్ వినిపిస్తుంది, నేను ఏం చెప్తున్నానో పోర్ట్రే అయితే నా పర్సనాలిటీ తెలుస్తుంది. సో మేబీ ఎవరికైనా నచ్చితే అరే ఇలా ఉండాలి, అరే ఇప్పుడు మనకి ఇన్స్టాగ్రామ్లోనే చెప్తుంటారు, అక్క నిన్ను చూసి ఇది నేర్చుకున్నాను, నిన్ను చూసి అది చేంజ్ చేశాను. సో నాకేమనిపించింది, it's a good time రెండుకి, వన్ షాట్ 2 బర్డ్స్ అన్నట్టు ఇటు హెల్ప్ అవుతుంది, యాజ్ అ కాంటెంట్ క్రియేటర్గా కూడా హెల్ప్ అవుతుంది. రెండు నాకు ఎటు చూసుకున్నా వాల్యూ యాడెడ్ ఒక స్టఫ్ లాగా నా కెరియర్కి రీచ్ అవుతుంది కదా. సో నెక్స్ట్ ఇయర్ ఎప్పుడో దానికంటే ఇప్పుడు ఆల్రెడీ హాఫ్ వే వచ్చినాము, ఇప్పుడు ఈ టైంలో బిగ్ బాస్ చాలా మంచిగా నాకు హెల్ప్ అవుతుందని అది ఒక్కటి మైండ్లో పెట్టుకున్నాను. కానీ ఎట్లా అప్లై చేయాలో తెలియదు. లాస్ట్ ఇయర్ అంటే నా అదృష్టానికి బిగ్ బాస్ ఓపెన్ విండో చేశాడు, కామనర్స్ని తీసుకుంటున్నాము, ఎవరైనా అప్లై చేయండి అని. సో I thought అరే మనం అనుకోవడము అది నెక్స్ట్ ఇయర్ అట్లా రావడం అనేది చాలా నాకు కోయిన్సిడెన్స్ లాగా అనిపించింది.
ట్రూ.
ఓకే, మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుందేమో, అప్లై అయితే చేద్దాం అని చెప్పేసి నేనే లాస్ట్ డే పెట్టాలా వద్దా, పెట్టాలా వద్దా అనుకుంటే, ఏ లక్ ఫేవర్స్ the Brave, అయితే అయింది లేకపోతే పెట్టేద్దాం అని చెప్పేసి నేను మమ్మీ చెల్లెని తీసుకొని గోవాలో ఉన్నా. మమ్మీ ఫస్ట్ ట్రిప్. ఆ రోజు ఆ డే అంతా ప్లాన్ క్యాన్సిల్ చేసుకొని కూర్చొని షూట్ చేసి నేను వీడియో అప్లోడ్ చేశాను. అండ్ then ఆ తర్వాత ఈ ప్రాసెస్ అంతా జరిగింది. సో అది నా కెరియర్కి, నాకు పర్సనల్లీ ప్రొఫెషనల్లీ ఇంప్రూవ్ అవుతుంది కదా అని ఒక స్టెప్ లాగా.
ఆశతోని ఒకటి స్టార్ట్ చేశారు.
యాహ్! అంతే. యెస్.
సూపర్. అండ్ అగ్ని పరీక్షలో నెంబర్ ఆఫ్ టాస్కులు ఇప్పుడిప్పుడు కనపడుతున్నారు మాకు టాస్కుల్లో కదా!
అవును. అవును.
అంటే స్టార్టింగ్ అంతా కూడా టాస్కుల్లో కనిపించలేదు అని కొంతమంది బయట పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ట్రోల్స్‌లో, మీమ్ పేజెస్‌లో అసలు ఈ అమ్మాయి కంటెంట్ ఏముంది?
అవును.
అమ్మాయికి ఎందుకు ఓటేయాలి అనేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది మీ పాత వీడియో ఏదో కంప్లీట్‌గా చూడకుండా కట్ చేసి ట్రోల్ చేస్తున్నారు.
అవును. అవును.
సో వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఏదైతే ఎనర్జీతో ఉన్నానో, ఇప్పుడు ఈ సీట్‌లో కూర్చొని ఏ ఎనర్జీతో మాట్లాడి ఎట్లయితే పాయింట్స్ పెడుతున్నానో, అండ్ అగ్ని పరీక్షలో కూడా I was with the same energy. First few episodes ఏంటంటే నేను వెళ్ళడం వెళ్ళడమే 3 గ్రీన్స్ వచ్చి గోల్డెన్ చైర్‌లో కూర్చున్నాను కాబట్టి, నాకు 2 ఎపిసోడ్స్‌లో మాకు గోల్డెన్ చైర్‌లో ఉన్న వాళ్ళకి టాస్క్‌లు ఉండవు. Because ఈ 6 మెంబర్స్‌తో పాటు మిగతా 9 మెంబర్స్ యాడ్ ఆన్ అవ్వాలి కాబట్టి, వాళ్ళు వాళ్ళ లెవెల్స్ ప్రూవ్ చేసుకొని ఇక్కడ రావాలి. సో ఫస్ట్ 2 ఎపిసోడ్స్ నాకు ఎలాగూ లేదు.
హ్మ్.
మిగతా ఎపిసోడ్స్ అంటారా, నాకు అర్థమైంది జనాలు ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు నన్ను చాలా ఎక్స్‌పెక్ట్ చేసుంటారు. మానుష ఉంది, అట్లా ఇట్లా గేమ్ ఆడాలా ఎక్స్‌పెక్ట్ చేసుంటారు. మేబీ వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్‌కి నేను అగ్ని పరీక్షలో రీచ్ అవ్వలేకపోయానేమో. నాకు పర్సనల్‌గా ఏమనిపించింది అంటే, నేను గేమ్స్ ఆడుతున్నప్పుడు ఫర్ మీ ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటది. అందరూ అక్కడ విన్ అవ్వడానికే వస్తారు. ఎవరేమి స్టేజ్ ముందుకు వెళ్ళేటప్పుడు ఏ ఇవాళ నాకు ఆడబుద్ధి కావట్లేదు, కొంచెం లేజీగా ఉందాము, ఏముందిలే రేపటి గేమ్లో ఆడుకుందాం చూసుకుందాం, ఆ మైండ్ సెట్తో ఎవరు ఉండరు. అందరూ ఆడడానికే వచ్చారు. కానీ ఏంటి అంటే ఒక 15 మంది రేస్లో ఉన్నప్పుడు ఒకడు ముందు ఒకడు వెనక అవుతూనే ఉంటాడు. కానీ ప్రతిసారి మనం ఫస్ట్ అవడానికి ప్రయత్నించడం అయితే ఆపంగా.
ట్రూ.
నాకు ఎక్కడో ఎక్కడో లక్ వర్కౌట్ అవ్వలేదు అనిపించింది, ఎక్కడో అనిపించింది నాకు.
హ్మ్.
ఎప్పుడు చూసినా సెకండ్లను థర్డ్లను ఫోర్త్లను ఆగిపోతున్నా, దగ్గర వరకు పోయి ఆగిపోతున్నా. అట్లా అని చెప్పేసి నేను ఎప్పుడు వర్స్ట్ ప్లేయర్ అవ్వలేదు. అలా అని చెప్పేసి నేను ఎక్కడ నువ్వు గేమ్ పెట్టట్లేదు, నువ్వు ఆడట్లేదని నేను నన్ను గేమ్లోకి వెళ్ళి తీసేసి కూర్చోబెట్టలేదు. మీరు ఎపిసోడ్స్ చూస్తే. So I did my best only. Maybe ఎక్కడో నాకు ఏదో వర్క్ అవ్వలేదు. నేను ప్రతి గేమ్లో ఏదో ఒకటి నేర్చుకుంటూ అది నెక్స్ట్ గేమ్కి పెట్టడానికి ట్రై చేశాను. సో ఒకరికి ఫస్ట్ స్టెప్ ఈజీ ఉండొచ్చు, మేబీ ఇంకొకరికి 10th స్టెప్లో అచీవ్ చేయొచ్చు, ఇంకొకరు 15th స్టెప్లో. బట్ ఆల్ the way అగ్ని పరీక్ష చూసుకుంటే I'm still in the show కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ప్రయత్నించి ఓడిపోయిన వాడు చెడ్డవాడు కాదు. ప్రయత్నించకుండా నాకు అవ్వదు అని వదిలేసిన వాడిని మీరు బ్లేమ్ చేయాలి. నేను ఎక్కడా కూడా ఈ గేమ్ ఆడనని, ఈ గేమ్ నాకు టఫ్ అయిందని, లేకపోతే గేమ్ ఓడిపోయినా అని గేమ్ పైన కంప్లైంట్ చేసి వాళ్ళే సరిగా అలాంటివి ఎక్కడా చేయలేదు. వాళ్ళు ఫస్ట్ టాస్క్ మాకు అందరు గోల్డెన్ చైర్కి వచ్చాక ఫిజికల్ టాస్క్. నాకు తెలీదు ఇంత బక్కగా ఉన్నా మీరే చూస్తున్నారు నన్ను, బట్ స్టిల్ ఎక్కడ కూడా మనీష్ నేను వెళ్ళను, మనీష్ మా లీడర్ అప్పుడు, నేను వెళ్ళను నాకు అవ్వదు అని అనలే.
అవును.
ఆయన నన్ను నమ్మాడు, నన్ను నేను నమ్ముకుంటాను. 1 మినిట్ సర్వైవ్ అయినా చాలు, I'm giving it up. 100% ఇస్తా 1 మినిట్ అయినా. నడ్డి రగొట్టుకునేంత పడినాను, అది ఎవరికి అనిపించలేదు. కానీ అమ్మాయి ఫస్ట్కే అవుట్ అయిందంటే ఎవడో ఒకడు ఫస్ట్ అవుట్ అవ్వాల్సిందే, కావాలని ఎవరం అవుట్ అవ్వము. స్ట్రాటజీస్ ఉంటాయి అక్కడ. నేను పవన్కి చెప్పాను, పవన్ నేను సేమ్ టీం, ఇక్కడ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు ఆపోజిట్ టీం, నేను మిడిల్లో ఉన్నా, వీళ్ళు నన్ను లాగేస్తారా, నువ్వు వచ్చి ఇక్కడ నిల్చుంటే అప్పుడు ఒక్క అబ్బాయి బలమే నా పైన పడుతుంది, నువ్వు ఇటు నుంచి నన్ను ప్రొటెక్ట్ చేయొచ్చు. That's how girls and boys మేము అనుకున్న స్ట్రాటజీ. అదే మిగతా అమ్మాయిల విషయంలో కూడా వర్క్ అయింది, వాళ్ళ అబ్బాయిలకు అది వర్క్ అయింది, నా టీం వాళ్ళకి వర్క్ అవ్వలేదు. Because unfortunately Pawan అటు సైడ్ నిల్చున్నాడు. కానీ మేము చేంజ్ చేసుకుందాం అనే లోపు అక్కడ జ్యూరీ అంతా లేదు ఒక్కసారి వచ్చి నిల్చుంటే చేంజ్ చేసుకోవద్దు, మేము సైలెంట్గా చేయాల్సింది, మాకు కొంచెం అక్కడ ఫస్ట్ గేమ్ కదా తట్టలేదు, అట్లా అయిపోయింది. సో పడిపోయింది పడిపోయింది అంటే నేను ఆడను అని చెప్పలేదు, అండ్ ప్రయత్నించకుండా పడిపోలేదు. I tried my level best. So ప్రతి టాస్క్ అంతే, నేను ఆడాను, ఎక్కడ కూడా గివప్ చేయలేదు. మేబీ కొన్ని వాటిలలో లక్ ఫేవర్ చేయలేదు, మేబీ కొన్ని వాటిలలో సెకండ్ పొజిషన్ వచ్చి వెళ్ళిపోయాను, మేబీ కొన్ని వాటిలలో third, but still I tried. No try చేయకుండా 15 మందిలో మూడో స్థానంలో, నాలుగో స్థానంలో, రెండో స్థానంలో ఉండరు కదా, అందరూ ఫస్ట్ స్థానంలో ఉండరు కదా.
లేదు.
టైం పడుతుంది ఒక్కొక్కరి. మేబీ నా ఫోటే గేమ్స్ కాదేమో, మేబీ నా ఫోటే పర్సనాలిటీ ఏమో. So I have different perspection for the game. నేను ఇంతకుముందు రివ్యూస్ ఇచ్చేటప్పుడు కానీ, ఆడియన్స్గా కూర్చున్నప్పుడు కానీ, టాస్క్లు విన్ అయ్యే వాళ్ళని లేపుతూ కూర్చోలేదు నేను. టాస్క్ ఆడుతున్నప్పుడు నీ వాల్యూస్ నువ్వు ఎంత పెట్టుకొని మాట్లాడుతున్నావు, ఒకరు నేను ట్రిగర్ చేస్తే ఎంత కిందికి, ఎంత బ్యాలెన్స్డ్గా కిందికి దిగజారినా కూడా ఎట్లా నువ్వు గెట్ ఆన్ అవుతున్నావు నీ పాయింట్స్తోని, ఇదంతా ఒక పర్సనాలిటీ టెస్ట్ అని నేను బిలీవ్ చేస్తాను. నేను ఆ పాయింట్స్ పైనే ఉన్నా, నేను నాలానే ఉన్నా, నాలానే ఆడినాను, జనాలు నన్ను చూస్తారు, ఓట్లు కావాలని నేను ఎఫర్ట్ పెట్టి ఆడాను. ఎక్కడో కొన్ని వర్కౌట్ అవ్వకపోయి ఉండొచ్చు, నా దురదృష్టానికి షైన్ అవ్వకపోయి ఉండొచ్చు, కానీ మీ అనుష మీ ఎనర్జీ అట్లనే ఉంది. ఇంకా మేబీ తనకి చాలా స్పేస్ దొరికినప్పుడు హౌస్ లోపలికి వెళ్తే ఇంకా చూస్తారేమో, కానీ ఉన్న షార్ట్ టైంలో మేబీ అవ్వలేదేమో నేను అనుకుంటున్నాను.
యాహ్! ఫస్ట్.